బీసీ వర్గాలను బలోపేతం చేయడానికి కృషి చేస్తానని జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎస్ సవిత ప్రకటన. ఒంటిమిట్టలో కన్నుల పండుగగా సీతారాముల కళ్యాణ మహోత్సవం, సంతృప్తి స్థాయిలో ఆరోగ్య సేవలు అందించండి అన్న వై. ఎస్. ఆర్ జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి ఆదేశాలు. బాల్య వివాహాల నియంత్రణకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్న జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్. యోగివేమన విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతిగా అల్లం శ్రీనివాసరావు తదితర విశేషాలతో కూడిన వై. ఎస్. ఆర్ జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. వెనుకబడిన తరగతుల వర్గాలను బలోపేతం చేసి ముందుకు నడిపించాలని రాష్ట్ర వెనుకబడిన తరగతులు, బలహీన వర్గాల సంక్షేమ శాఖ, చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత అధికారులను ఆదేశించారు. బీసీ సంక్షేమ శాఖ అధికారులు, ఎంజేపీ విద్యాలయాల ప్రిన్సిపల్లు, చేనేత జౌళి శాఖ అధికారులతో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ, చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లాలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలన్నారు. అందుకు అనుగుణంగా అధికారులు క్షేత్రస్థాయిలో బాధ్యతాయుతంగా కృషి చేయాలన్నారు. ఎంజేపీ స్కూళ్లలో చిన్న చిన్న మరమ్మతులకు స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలతో కలిసి నిధులను సమీకరించాలని కోరారు. స్థానిక ప్రజాప్రతినిధులతో సమన్వయంతో అధికారులు పనిచేయాలని సూచించారు. ఆంధ్రుల భద్రాద్రి ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ సీతారాముల కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. సీతమ్మ రామయ్యలను పట్టు వస్త్రాలు, పుష్పమాలికలు, ఆభరణాలతో సుందరంగా అలంకరించారు. అర్చకులు వీణా రాఘవాచార్యులు, మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో రాములోరి కళ్యాణాన్ని చేపట్టారు. రాములోరి కళ్యాణానికి సంబంధించి అన్ని ఏర్పాట్లను తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు చైర్మన్ నాయుడు సారథ్యంలో నిర్వహించారు. గ్రామ, పట్టణ స్థాయిలో వైద్యారోగ్య శాఖలో వైద్యాధికారులు, అనుబంధ శాఖల సిబ్బంది సమన్వయంతో పనిచేస్తూ ప్రజలకు సంతృప్తి స్థాయిలో ఆరోగ్య సేవలు అందించాలని వై ఎస్ ఆర్ జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి సూచించారు. ఆరోగ్యశ్రీ అనుబంధ ఆసుపత్రులు, పట్టణ, గ్రామీణ ఆరోగ్య కేంద్రాల వైద్యులతో ఆరోగ్య సూచికలు, వైద్య శాఖ కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వైద్యాధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ వైద్య వృత్తి ఎంతో గౌరవప్రదమైనదని, వైద్యులు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వైద్య సేవలు అందించాలని కోరారు. వేసవికాలం దృష్ట్యా అనారోగ్య సమస్యలు తలెత్తకుండా అప్రమత్తంగా ఉంటూ ముందస్తు చర్యలు తీసుకోవాలని వైద్య అధికారులను సూచించారు. మలేరియా, డెంగీ, చికెన్ గున్యా వ్యాధులు విజృంభించకుండా ఉండాలంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దీనిపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. ప్రైమరీ హెల్త్ సెంటర్లలో ప్రస్తుత స్టేటస్, ఓపీ, ఐపీ, డెలివరీలు, ఇమ్యూనైజేషన్ వంటి రోజువారీ డేటాను నమోదు చేయాలని ఆయన కోరారు.
బాల్య వివాహాలు సాంఘిక దురాచారం మరియు నేరమని, బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుందని వై. ఎస్. ఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ అన్నారు. మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాలలో భాగంగా బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతామని జాయింట్ కలెక్టర్ అందరితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైనంత ప్రతి ప్రయత్నం చేయాలని కోరారు. కడప యోగివేమన విశ్వవిద్యాలయం ఇన్ఛార్జి వీసీగా విక్రమసింహపురి విశ్వవిద్యాలయ ఉపకులపతి అల్లం శ్రీనివాసరావును నియమిస్తూ ఉన్నత విద్యాశాఖ మండలి సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో వీసీగా నియమితులై బాధ్యతలు సైతం స్వీకరించిన పి ప్రకాష్ బాబును పుదుచ్చేరి కేంద్రీయ విశ్వవిద్యాలయం వీసీగా కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఆయన వైవీయూ నుంచి వైదొలిగిన నేపథ్యంలో ఇన్ఛార్జ్ వీసీగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అల్లం శ్రీనివాసరావు బాధ్యతల స్వీకరణ అనంతరం యోగివేమన విశ్వవిద్యాలయంను అత్యున్నతంగా తీర్చిదిద్దుతానని మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఏప్రిల్ నెల జిల్లా సమాచార లేఖలో మళ్ళీ కలుద్దాం. భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, పీటీసీ, వై. ఎస్. ఆర్ జిల్లా. సమర్పణ ఆకాశవాణి విజయవాడ కేంద్రం.